ఇక్కడ ఏమైపోయింది అంటే కేసీఆర్కు సంబంధించి నోటీసులు ఇచ్చిళ్ళు. ఎవరు ఇచ్చిళ్ళు? సిట్ అధికారులు నోటీసులు ఇచ్చిళ్ళు. ఏమని ఇచ్చిళ్ళు? ఫోన్ ట్యాంపరింగ్ కేసులో ఫోన్ ట్యాంపింగ్ కేసులో కేసీఆర్ను పిలిచిన పోలీసులు నేడు మధ్యాహ్నం హాజరు కావాలన్న ఆ సిట్ ఆయన కోరుకున్న చోటే విచారిస్తామని వెల్లడి, విచారణ తప్పనిసరి అని పేర్కొన్న అధికారులు. ఫోన్ ట్యాంపరింగ్ గురించి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అంత హైరాణ పడుతుంది? ఏదైనా దాచాలని భావిస్తే తప్ప ఫోన్ ట్యాంపరింగ్ పై ఎవరూ ఆందోళన అవసరం లేదు కదా. అసలు ఈ ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారం గురించి మీరెందుకు ప్రభుత్వం అంతగా భయపడుతున్నారు? ఎందుకు ఇంత ఆందోళన చెందుతున్నారు? ఎలాంటి తప్పు చేయనప్పుడు ఎవరైనా మీ ఫోను వింటే ఏమవుతుంది అంటూ కూడా సుప్రీంకోర్టుకు సంబంధించిన జస్టిస్ బివి నాగరత్నం, జస్టిస్ మహదేవన్ ధర్మాసనం డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఫోన్ ట్యాంపింగ్ గురించి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అంత హైరాణ పడుతుంది? ఏదైనా దాచాలని భావిస్తే తప్ప ఫోన్ ట్యాంపరింగ్పై ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అసలు ఈ ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారం మీరు ఎందుకు అంతగా కూడా భయపడుతున్నారు, ఆందోళన ఎందుకు చెందుతున్నారు అంటూ కూడా చెప్పింది. అంటే ఇక్కడ కేసీఆర్కు సంబంధించి నోటీసులు ఇచ్చిన తరుణంలో సిట్ ఏమన్నది అంటే ఫోన్ ట్యాంపరింగ్ గురించి ప్రభుత్వం అంతగా ఎందుకు భయపడుతున్నది అసలు, దాంతోపాటు ఫోన్ ట్యాంపరింగ్లో ఏ తప్పు చేయకపోతే ఇంత హైరాణ ఎందుకవుతున్నది అనేది రెండు వర్షన్లు వేసిన పరిస్థితి కనబడింది. అయితే ఇదే విషయానికి సంబంధించి నిన్న నందినగర్లో పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ నివాసానికి మధ్యాహ్నం వెళ్ళి సిట్ అధికారులు అయితే నోటీసులు ఇచ్చింది కదా, దీనికి కేసీఆర్ స్పందించిండు, నిన్ననే స్పందించిండు. ఎందుకు అంటే నేడు కుదరదు, వేరే తేదీని మీరే నిర్ణయించండి, సిఆర్పిసి వన్ సిక్స్టీలో సరిహద్దు లేవు, మీ విచారణ ఎర్రవల్లిలోనే జరపండి, మున్సిపల్ నామినేషన్లకు నేడు చివరి రోజు, పార్టీ అభ్యర్థులకు ఆథరైజేషన్లో నేనే ఇవ్వాలి, ఇది ముందే ఖరారైనందున నేను రాలేను, సిట్ అధికారికి కేసీఆర్ సమాధానం. మరో ఏ రోజైనా వచ్చేందుకు సిద్ధం, విచారణకు పూర్తి స్థాయిగా ఒక పౌరుడిగా నేను సహకరిస్తా అంటూ కూడా కేసీఆర్ చెప్పిండు. ఎంత హూందాతనంగా చెప్పిండు, ఒక పౌరుడిగా పూర్తి స్థాయిలో నేను ఈ కేసుకు సంబంధించి ఖచ్చితంగా కూడా ఒక పౌరుడిగా హూందాతనంలో పూర్తిగా కూడా ఈ కేసుకు సహకరిస్తా అంటూ కూడా కేసీఆర్ చెప్పిండు. అయితే ఇక్కడ సిట్ అధికారులేమో ఫోన్ ట్యాంపింగ్ వ్యవ వ్యవహారానికి సంబంధించి మీరు ఖచ్చితంగా కూడా ఈ రోజు రమ్మని చెప్పిల్లు, అంటే ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు రమ్మన్నారు. కానీ కేసీఆర్ ఏమన్నాడు అంటే మున్సిపల్ నామినేషన్లకు నేడు చివరి రోజు కాబట్టి నేను వాళ్ళందరికీ కూడా ఆథరైజ్డ్ నేనే కాబట్టి ఖచ్చితంగా కూడా ఆథ ఆథరైజేషన్కు సంబంధించిన ఆ ఫామ్లన్నీ నేనే ఇవ్వాలి కాబట్టి అది ముందే ఖరారైన ఎపిసోడ్ కాబట్టి ఖచ్చితంగా కూడా నేను రాలేను, మరో ఏ తేదైనా పర్లేదు మీరే నిర్ణయించండి, అది ఎర్రవెల్లిలోనే విచారణకు నేను సిద్ధం, సో మీరు ఎప్పుడైనా నిర్ణయించండి, ఆ విచారణకు నేను వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాను అంటూ కూడా కేసీఆర్ చెప్పిన పరిస్థితి కేసీఆర్ చెప్పాను. సో ఇంకొక విషయం ఏంటంటే ఇదంతా ఇంకొక విషయాన్ని గోల్మాల్ అంటాం కదా మన గ్రామీణ ప్రాంతాలలో, అప్పుడు ఏం గోల్మాల్ జరుగుతుందిరా అని అంటాం కదా ఏదైనా జరిగినప్పుడు. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖరరావుని రేవంత్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితులలో అరెస్టు చేయలేదు.
ఇది నూటికి వెయ్యి శాతం నిజం. అది ktr అయినా, హరీష్ రావు అయినా, సంతోష్ రావు అయినా, కేసీఆర్ అయినా వీళ్లను అరెస్టు చేసే అంత రేవంత్ సర్కార్ దగ్గర లేదు. ఎందుకు అంటే ఒకటి, ప్రభుత్వం వాళ్ళది స్థిరమైన ప్రభుత్వం కాదు, అది అస్థిరమైన ప్రభుత్వం. అందులో ఏక్నాథ్ షిండేలు భారీగా ఉన్నారు. మొన్న భయంతోనే దావోస్ పర్యటనకు పొంగులేటిని తీసుకెళ్ళిండు, మీకు తెలుసో తెలియదు, ఇది నిజం. మళ్ళీ విదేశీ పెట్టుబడుల కోసం రేవంత్ రెడ్డి గారు మూడు రోజుల పర్యటనలోకి ఎటెళ్ళిండో కూడా తెలియదు అంటూ కూడా సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వినబడ్డాయి. అదెంతవరకు నిజం నాకు తెలియదు, మీకు తెలియదు, అది ప్రభుత్వం అధికార వర్గాలే చెప్పాలి. మూడో అంశం వచ్చేసి మంత్రులు అసలు సిసలైన కాంగ్రెస్ నేతలు పూర్తి స్థాయిలో భేటీ అయ్యారు, అది మీకు తెలిసిన విషయమే. ఈ అసలు సిసలైన నేతలు భేటీ కావడంతో ఏం జరిగిందో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మూడోది, దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించి రేవంత్ రెడ్డిని అష్టదిగ్బంధనం చేసి ఆనాడు కేసీఆర్ కుటుంబ పాలన అన్నారు, దానికి డబల్ రేట్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇరుక్కుపోయిండు కుటుంబ పాలనకు సంబంధించి. స్నేహితులు, కుటుంబానికి సంబంధించి అందరూ కూడా తన యొక్క అనుకున్న వ్యూహాలను ఛేదించలేకుండా అడ్డుకట్టబడేసే ప్రయత్నం చేసిండు. సో వీటన్ని పరిస్థితులలో ఉద్యమ నేతగా కేసీఆర్కు చాలా మంచి పేరు ఉంది. ఉద్యమ నేతగా కేసీఆర్ను ప్రతి ఒక్కరూ విపక్షానికి సంబంధించిన నేతలైనా కూడా ఆరాధిస్తున్నారు. దాంట్లో భాగంగా నిన్న జరిగిన మల్కాజ్గిరి మీటింగ్లో ఈటల రాజేందర్కు సంబంధించి ఆ ప్రతి ఒక్కరికి బాస్ ఉంటాడు, ఆ బాస్లో భాగంగా ప్రతి పార్టీకి ఉంటారు, ఆ పార్టీకి సంబంధించిన బాసులు ఉంటారు. మా మా బాసు కూడా కేసీఆర్ అనగానే అక్కడ జై Telangana నినాదాలు, అటు మర్రి రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన నినాదం ఎంత హోరెత్తింది. సో ఎవరికైనా పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే ఇక్కడ ఒకటే అంశం అండి, మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కేసీఆర్కు విపక్షమైన స్వపక్షమైన వ్యక్తిగతంగా కేసీఆర్ను ఆదరించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకవేళ కాదు కూడదు లేదు మేము ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ను అరెస్టు చేస్తామంటే నెక్స్ట్ సెకండే ప్రభుత్వం పడిపోతుంది, దాంట్లో ఏం డౌట్ లేదు. ఎందుకంటే వీళ్ళను అరెస్ట్ చేసే అంత సీన్ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు Telangana. ఫస్ట్ వాళ్ళ ప్రభుత్వం మంచిగా ఉంటే బాగుండు అనేది.